వేదిక పైన అలంకరించినటువంటి పెద్దలకు మరియు పూర్వ విద్యార్థులందరికీ కూడా నా నమస్కారాలు. నేను 89 to 92 BSc BZC Telugu medium కాబట్టి నిజంగా ఆ మెమోరీస్ అన్ని యాదొస్తున్నాయి కానీ కాకపోతే this is not time for that. But చిన్న అవకాశం వచ్చింది కాబట్టి మీ ముందు నేను ప్రజెంటేషన్ చేసుకుంటున్నాను. ఎగ్జాక్ట్గా నేను పోలీస్ కావాలనుకున్నాను, ఎందుకంటే అప్పుడు నాకు ఎన్సీసీ అన్న పెద్దన్న రాజేంద్ర అన్న అడ్వకేట్ కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళ ముందు ఒక రెండు విషయాలు నేను మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. నాకు పోలీస్ అనే కోరిక బాగా ఉండే, ఎన్సీసీ లోపల నేను యాక్టివ్ పార్టిసిపేట్ అవుతుంది కాబట్టి ఆ సమయం లోపల ఎస్పీ మహేందర్ రెడ్డి సార్ గారు వచ్చారు ఈ ఏరియాలో 92 లోపల. నేను సార్ గారిని డైరెక్ట్ పోయి కలిశాను, సార్ నేను పోలీస్ కావాలా అని అంటే ఆయన చిన్నగా అప్పుడు ఆటోగ్రాఫ్స్ ఉండేది ఇండియా. ఇప్పటికి కూడా సార్ గారి ఆటోగ్రాఫ్ ఉంది 92 లోపల. తను ఏమన్నాడంటే ఒక 2 నిమిషాలు తనతో డిస్కస్ అనేది కూడా మీ ముందు ప్రజెంటేషన్ చేస్తాను. ఎన్సీసీ కాబట్టి మేము సార్ గారి వైట్ పేపర్ మీద రాసి నేను పోయి సెలెక్ట్ కొట్టేసేసి కూర్చున్నాను. కూర్చున్నానే శంకర్ చెప్పని అన్నాడు. సార్ ఇట్లా మీరు రమ్మన్నారు కదా సార్ ఎన్సీసీ మాకు ఆఫీస్కి వచ్చి పోలీస్కి ఎవరికైనా సలహాలు కావాలంటే నేను వచ్చాను సార్ అన్నాను. నేను బ్యాక్గ్రౌండ్ మొత్తం అడిగాను, ఆయన బ్యాక్గ్రౌండ్ మొత్తం అడిగాను. అడిగిన తర్వాత ఓకే నీకు కానిస్టేబుల్ కూడా వద్దు, మరి ఎస్ఐ సార్ ఎస్ఐ కూడా వద్దు, ఎందుకు మంచిగా డిగ్రీ అయిపోయింది కదా నీది. నా 31 మార్చి 92లో కలిశాను. అయితే నువ్వు సివిల్ సర్వీస్ రాయమని చెప్పిండు. అబ్బా సివిల్ సర్వీస్ నేను ఏమన్నాను తెలుసా సార్, నాకు అంత కొద్దిగా నాకు తెలియదు సార్ అంటే అట్లా ఏం కాదు భయపడవద్దు, అదేంటంటే ఇంగ్లీష్ మీడియంలో ఉంటుందని చెప్పాడు సార్. నాది మట్టి బుర్ర అన్నాను సార్ నేను. సార్ మంచి బుర్ర 5 సార్లు చదవాలా, మట్టి బుర్ర 10 సార్లు చదవాలా, చదవాలా రాయాలా, చదవాలా రాయాలా, నువ్వు గెటాన్ అయిపోతావని చెప్పిండు. అన్న తర్వాత కూడా మళ్ళా బయటికి వెళ్తున్నప్పుడు ఒక సలహా ఇచ్చిండు సార్ గారు, నిజంగా చెప్తున్నా కదా శంకర్ నీకు పీపుల్స్ వార్ తెలుసా అని అడిగిండు. అది ఏదో మనకు నాకు తెలియదు సార్ అని చెప్పేసిన. అట్లనా, పీపుల్ అంటే ప్రజలు, వారంటే యుద్ధం, ప్రజల తరపు యుద్ధం చేసేవాళ్ళు పీపుల్స్ వార్ అంటారంటే అట్లా సార్ నేను వెళ్ళిపోతున్నా. వెళ్ళిపోతుంటే తను ఒక నాకు ఒక అన్నలాగా ఒక మాట ఏమన్నాడంటే, నీకు తుపాకీ పట్టే కోరిక బాగుంది కదా, కాబట్టి అన్ఎక్స్పెక్టెడ్ గా అటు వెళ్ళకుండా నాకు ఒక ప్రామిస్ ఇవ్వమన్నాడు సార్ ఇట్లా చేయి దాచి. నేనంటే ఎందుకు వెళ్తాను సార్ అంటే at the time they are the very critical situation in our areas, so I give to him promise sir, I can't interest to go that side, I whatever maybe I goes to my education career అనేసేసుకొని మళ్ళీ తర్వాత ఇక అప్పటికేదో something is going in that. మరి బయటకు వెళ్తే అయ్యో ఇప్పుడు అట్లా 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 నేను ఏం చేసాను, 90లో అయిపోయింది, ఉస్మానియా రాసిన రాలేదు 99, మళ్ళీ 95 to 97 Bombay వెళ్ళి, బొంబాయిలో ఎంఏ ఫిలాసఫీ చేశాను సార్ నేను, పాండురంగ శాస్త్రి అటవాల ఇన్స్టిట్యూట్ లోపల. మళ్ళీ 2000 లోపల నేను హైదరాబాద్కి వెళ్ళి స్మితా సబర్వాల్ తోటి నేను గైడెన్స్ తీసుకున్నాను. స్మితా సబర్వాల్ తోటి తను కూడా మన క్యాంపస్కి వచ్చింది. అట్లా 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 మళ్ళీ ఏమైపోయిందంటే, నేను సివిల్స్ వరకు చదువుతున్నప్పుడు ఒక చిన్న నాకు ఒక మంచి పాయింట్ దొరికింది నాకు. ఏంటిది అంటే, హిస్టరీ లోపల 16 జనపదాలు ఉన్నాయి. ఆ జనపదాల లోపల మన జిల్లాకు సంబంధించినటువంటి ఒక అస్మాకం అనేది ఉంటుంది. ఆ అస్మాకం తోటే నేను తెలంగాణ రీసెర్చ్ స్కాలర్స్ అసోసియేషన్ ఏర్పాటు చేసుకొని అనేకమైనటువంటి మన జిల్లాకు, అన్న రాజేంద్ర అన్న, కృపాకర్ అన్న, మన జిల్లాకు ఉన్న చరిత్ర నిజంగా చెప్తున్నది. గిరిరాజ్ కాలేజ్కి ఎంత టాలెంట్ ఉందో ఈ భారతదేశం లోపల మన జిల్లాకు కూడా అంతే చరిత్ర ఉన్నటువంటి దానిగా నేను మీకు ప్రజెంటేషన్ తర్వాత ఎప్పుడైనా చెప్తాను. కాబట్టి ఈ అస్మాకం అనేటువంటిది అన్న రామాయణం ఎక్కడ రచించబడ్డదా? రామాయణము మన యొక్క బినోల లోపల రచించబడింది. రామాయణం రాముడు లక్ష్మణ సీతమ్మ పోయిన తర్వాత. ఎందుకంటే నాకు ఈ మాట విని నాకు రామాంజనేయ గారు నాకు అవార్డు ఇచ్చాడు. రామాయణం రచించబడ్డది, మహాభారతం రచించబడ్డది మన ప్రాంతం లోపల. అంటే ఈ అనేకమైనటువంటి నేను రీసెర్చ్ చేసి మన యొక్క బోధన్ బాహుబలి చరిత్ర కూడా మన బోధన్ వ్యక్తే, బాహుబలి మన బోధన్ వ్యక్తి. ఆ బాహుబలి కాలం లోపలే ఆ బల్లాల రాజు అయితే బెల్లాల చెరువు తవ్విండు. ఆ బెల్లాల చెరువు తవ్విన తర్వాత ఇక్కడ ఈ ప్రాంతాన్ని నైజాం వచ్చేసి ఆ నీళ్లు తాగి, ఇప్పటికి కూడా చాలా మంది తెలియదు షర్బత్ కెనాల్ అంటే ఏంటిది అంటే, ఆ నైజాం నమాజ్ చేసినప్పుడు నీళ్లు తాగిన తర్వాత గొప్ప వాళ్ళు. అయితే ఒకటే ఒక విషయం లోపల ఆ యొక్క నైజాం ఏం చేసి నీళ్లు తాగిన తర్వాత ఆ నీటికి పెట్టినటువంటి పేరే షర్బత్ కెనాల్. ఆ షర్బత్ కెనాల్ అనే పేరు పెట్టి అక్కడ నిజాం షుగర్ ఫ్యాక్టరీ అంటే ఆసియా లోపల మన భారతదేశానికి ఉన్నటువంటి ప్రాంతం మన ప్రాంతంగా మనం ఒక గొప్పగా చెప్పుకోవచ్చు. అంటే ఇలాంటి నేను రీసెర్చ్ చేసినటువంటి నాకు దక్కింది. మళ్ళీ ఇదే విషయాన్ని కూడా నేను సుఖదేవ్ తోరట్ గారితో కూడా మన తెలంగాణ విషయం లోపల మాట్లాడడం జరిగింది, వైస్ ఛాన్సలర్తో మాట్లాడడం జరిగింది. నిన్ననే కొండ లక్ష్మణ్ బాపూజీ గారితో ఉన్నటువంటి ఒక చిన్నగా ప్రజెంటేషన్, అలానే పార్లమెంట్ లో కూడా ప్రధానమంత్రి కూడా చెప్పడం జరిగింది, మా తెలంగాణకు జరిగినటువంటి అన్యాయాలు ఈ విధంగా కాదు, ఒక నిజామాబాద్ ఎందుకనంటే మన నిజామాబాద్ లోపలే కలపబడ్డది ఆంధ్ర తెలంగాణ జవహర్లాల్ నెహ్రూ గారు. కాబట్టి అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి. నిజంగా నేను ఒక గిరిరాజ్ కాలేజ్ స్టూడెంట్స్ గా ఈ స్థాయికి ఎదగడానికి ఆ యొక్క పెద్దలే కానీ, ఆ యొక్క గురువులే కానీ, నేను మా ప్రిన్సిపల్ గారు కూడా చెప్తున్నా సార్, ఈ రోజు వరకు కూడా మీ స్టూడెంట్ గానే నేను నా జీవితాంతంగా ఉండిపోతాను. నేను పోలీస్ పోలీస్ అనుకున్నా కానీ నేను మా విలేజ్ కి సర్పంచ్ కూడా చేశాను. ఇక పొలిటికల్ గా నాకు క్యారియర్ అది తర్వాత విషయం. కాకపోతే నేను తక్షశిల స్టడీ సర్కిల్ వేసుకొని కూడా మన యొక్క తెలంగాణ చరిత్రను, హిస్టరీని, సివిల్ సర్వీస్ ఎవరికైనా గైడెన్స్ కావాలంటే మీ పిల్లలకు ఐఏఎస్, ఐపీఎస్ నేను చేర్చడానికి సిద్ధంగా ఉన్నానని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you very much. Thank you sir.